హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
హిందువులకు అత్యంత పవిత్రమైన దుర్గాష్టమి నాడు అరుదైన గ్రహ సంయోగాలు ఏర్పడుతున్నాయి. సూర్యుడు, బుధుడు, బుధాదిత్య రాజయోగం, శుక్రుడు, గురువు అర్ధకేంద్ర యోగం వంటి నాలుగు శుభయోగాలు కొన్ని రాసుల వారికి అద్భుతమైన మార్పులను తీసుకురానున్నాయి. ఈ ప్రత్యేక రోజున మీ రాశికి ఎలాంటి శుభ ఫలితాలు ఉన్నాయో తెలుసుకోండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలో దసరా ఒకటి. దసరా సమయంలో 9 రోజుల పాటు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తాము. అయితే ఈ రోజు మహా అష్టమి. మహా అష్టమి వేళ కొన్ని గ్రహాల సంయోగం ద్వాదశ రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తాయి. కానీ కొన్ని రాసుల వారు మాత్రం ఎక్కువగా లాభాలను పొందుతారు. మహా అష్టమి వేళ ఈ రాసుల వారికి అనేక విధాలుగా లాభాలు ఉంటాయి. మహా అష్టమి నాడు సూర్యుడు, బుధుడు, బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరచడం, నవపంచమ రాజయోగం ఉండడం విశేషం. అదేవిధంగా శుక్రుడు, గురువు అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఈ రోజు శోభన యోగం ఉండడం కూడా విశేషం. ఇలా గ్రహాల సంచారంలో మార్పు శుభయోగాలు నాలుగు రాశుల వారికి అద్భుతమైన మార్పుల్ని తీసుకురానున్నాయి. సానుకూల మార్పుల్ని చూస్తారు. కుటుంబమంతా సంతోషంగా ఉండొచ్చు. పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు మీ చేతికి వస్తుంది. పాత గొడవలు తొలగిపోతాయి. మరి ఈ రాసుల్లో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. మేషరాశి వారికి దుర్గాష్టమి వేళ అద్భుతంగా ఉంటుంది. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఎప్పటినుంచో రావాల్సిన డబ్బు మీ చేతికి వస్తుంది. కెరీర్లో మంచి అవకాశాలు వస్తాయి. కుటుంబమంతా సంతోషంగా ఉండొచ్చు. వృషభ రాశివారికి మహా అష్టమి వేళ బాగా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు తొలగిపోతాయి. పాత గొడవలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. సానుకూల మార్పుల్ని చూస్తారు. సంతోషంగా ఉండొచ్చు. మకర రాశివారికి కూడా ఇది బాగా కలిసి వస్తుంది. దుర్గాష్టమి వేళ ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో ఎక్కువ లాభాలు వస్తాయి. పెద్ద పెద్ద ఆర్డర్లు వస్తాయి. సంతోషంగా ఉండొచ్చు. ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కుంభరాశివారికి ఇది బాగా కలిసి వస్తుంది. దుర్గాష్టమి వేళ ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. పెళ్లి అయిన వారికి సుఖ సంతోషాలు, పెళ్లి కాని వారికి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. గమనిక: ఇవి జ్యోతిష శాస్త్ర అంచనాలు మాత్రమే. మరిన్ని వివరాలకు ఆస్ట్రాలజీ నిపుణులను సంప్రదించండి. మొత్తం మీద దుర్గాష్టమి వేళ ఏర్పడుతున్న ఈ శుభయోగాలు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకురానున్నాయి. ఆర్థిక లాభాలు, వ్యాపార అభివృద్ధి, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు, పెళ్లి కాని వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది. మరింత సమాచారం కోసం నిపుణులను సంప్రదించవచ్చు.